ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, trunk road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 NEWS కి స్వాగతం. కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్డులోని తిరుమల ప్రొవిజన్స్ పాదర్తి నాగరాజు దుకాణం ప్రక్కన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ ఆదేశాల మేరకు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ కమిటీ మహిళా సభ్యులు అనుమల శెట్టి కామాక్షి, దుగ్గిశెట్టి హేమలత ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలిపారు. వేసవి కాలం పూర్తి అయ్యే వరకు ఈ చలివేంద్రం కొనసాగుతుందని వారు అన్నారు. పాదచారులను, వాహనదారులకు శీతల పానీయాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వామ్ సభ్యుడు పాదర్తి నాగరాజును మహిళలు సత్కరించారు. ఈ సందర్భంగా పాదర్తి నాగరాజు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేస్తున్న మహిళా సభ్యులకు ఎల్లవేళలా అండగా ఉంటూ తమ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరా కామాక్షి, ఇన్నమూరి హేమలత, బొగ్గవరకు శ్రీలక్ష్మి పాల్గొన్నారు.
వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు టంగుటూరి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు కావలి మహిళా విభాగం సభ్యులందరూ కూడా ఈ ఎండాకాలము బాటసారులకి దాహార్తి తీర్చడానికి చలివేంద్రాన్ని ఒంగోలు బస్టాండ్ ఎదురుగా ఉన్న పాదర్తి నాగరాజు గారి షాప్ ఎదురుగా మొదలు ప్రారంభించడం జరిగింది. దీనికి ఈ రోజు దాతలు దుగ్గిశెట్టి వెంకట సత్యనారాయణ మరియు శ్రీమతి దుగ్గిశెట్టి హేమలత గారు ఈ రోజు అందరికీ ఆరెంజ్ జ్యూస్, మంచినీరు పంపిణీ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన రామకృష్ణ గారికి మరియు మన మహిళా విభాగ సభ్యులందరికీ కూడా, పాల్గొన్న మహిళా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు.
అండి, వామ్ మహిళా సభ్యుల తరపున ఈ రోజు కావల్లో పాదర్తి నాగరాజు గారి షాప్ ముందు జ్యూస్ పోయడం జరుగుతుంది. టంగుటూరి రామకృష్ణ గారి సలహా మేరకి నాకు ఇవాళ ఇక్కడ చలివేంద్ర ఓపెన్ చేయాలి అని అనిపించింది. అందుకని ఇక్కడ ఇవాళ జ్యూస్ ఏర్పాటు చేశాము. ఈ ఎండంతా తగ్గిందాక వాటర్, మజ్జిగ, జ్యూస్ ఏదో ఒకటి ప్రతిరోజు అందిద్దామని నా ఆలోచన.
జై వాసవి. ఆర్యవైశ్యులు అంటేనే మన ప్రపంచంలో ఒక గుర్తింపు ఉంది. అటువంటి ఆర్యవైశ్య ప్రపంచ ఆర్యవైశ్య దానికి అధ్యక్షులైనటువంటి టంగుటూరి రామకృష్ణ గారు మన ఆర్యవైశ్యులందరూ కలిసి ఏదో ఒకటి చేయాలి ఈ ఎండాకాలం అన్నారు. కావలి ఆర్యవైశ్యులందరూ వనితలందరూ కూడా కలిసి ఈ ఎండాకాలము మెయిన్ కావాల్సింది అందరికీ వాటరే కదండి. అందువల్ల మనము ఈ కావలి ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ లో వెళ్లే పాదచారులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మనము మంచినీళ్ళు అనేది ఇస్తే చాలా బాగుంటుంది. అందుకోసం మన ఆర్యవైశ్య మహిళలందరూ కూడా కావలిలో ఈ నెల రోజులు కానీ 2 నెలలు కానివ్వండి, ఈ ఎండలు కొంచెం తగ్గేదాకా ప్రతిరోజు మంచినీరు, కొంచెము చల్లని రసన లాంటివి, మజ్జిగ ఇట్లాంటివన్నీ కూడా ఇద్దామని అనుకున్నారు. దాతలందరూ కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరి సహకారంతో ప్రపంచ ఆర్యవైశ్య ప్రెసిడెంట్ అయినటువంటి టంగుటూరి రామకృష్ణ వారి సలహా మేరకు ఈ కావలి వనితలందరూ కూడా, ఆర్యవైశ్య వనితలందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. దీనికి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటాము. సహకరిస్తే మేము ఎక్కువ రోజులు అందరికీ ఇది ఇవ్వడానికి, అందించడానికి అవకాశం ఉంటుంది.
మేమందరం కలిసి గట్టిగా పని చేస్తాం.
జై వాసవి.
జై జై
ముందుగా మాకు వామ్ వరల్డ్ ఆర్గనైజేషన్ లో, ఆర్యవైశ్య ఆర్గనైజేషన్ లో మాకు ఇంతటి అవకాశాన్ని కలిగించినందుకు, దాంట్లో మమ్మల్ని కూడా సభ్యులుగా చేర్చుకున్నందుకు ముందుగా రామకృష్ణ గారికి మా ఆడవాళ్ళందరి తరపున, మా మహిళా విభాగం అందరి తరపున ముందుగా ఆయనకి
ఆర్యవైశ్య ధన్యవాదాలు. మా ధన్యవాదాలు.
ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. మేము ఈ రోజు నుంచి ఇక్కడ ప్రతిరోజు ఒక 2 నెలల వరకు ప్రతిరోజు మంచినీళ్లు, మజ్జిగ, జ్యూస్ అలా అందరికి పాదచారులందరికీ ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని అందరం తలపెట్టాము. కాబట్టి ఎవరైనా కానీ ఇలా ఇవ్వాలనుకుంటే దాతలు కూడా ముందుకొచ్చి ఇవ్వచ్చు. ఇప్పటి వరకు మేము పలు రకాల అన్ని సంస్థలలో ఎన్నో మాకు తోచినటువంటి, మేము చేయగలిగినటువంటి సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాము.
సేవలు అందిస్తున్నాం.
లెజెండ్స్ లో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేసాము, అది అందరికీ తెలిసిన విషయమే. అదే లెజెండ్స్ మళ్ళీ ఇప్పుడు ఈ వామ్ కార్యక్రమంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి అందరూ మాకు తగు సహాయ సహకారాలు అందిస్తూ మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మా మహిళా విభాగం తరపున మేము కూడా కోరుకుంటున్నాము.
ఈ చలివేంద్రం మజ్జిగ పంచడానికి ఆదేశాలు వామ్ తరఫున టంగుటూరి రామకృష్ణ అన్న చెప్పారు. మేము అందరం ముందుకు వచ్చి వ్యామ్ సభ్యులమంతా మహిళా విభాగం తరఫున ఈ మజ్జిగ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మజ్జిగ కానీ, మంచినీళ్ళు కానీ, రసన కానీ చేయాలనుకుంటున్నాము. దీనికి మా గ్రూప్ అంతా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ ఇచ్చిన సభ్యులకి మా ధన్యవాదాలు. అటే రామకృష్ణ అన్నకు కూడా మా ధన్యవాదాలు.
కొత్తగా ముందుకు వచ్చారు. రేపు తను సపోర్ట్ తోటి ప్రోగ్రామ్ జరగబోతుంది.
జై వాసవి. రేపు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కాబట్టి నేను మే 5వ తారీఖు మా తల్లిదండ్రుల పెళ్లి రోజు పురస్కరించుకొని ఆ రోజంతా వాటర్ సప్లై కి అమౌంట్ నేను ఇద్దామని చెప్పి ఇప్పుడే అమౌంట్ చేర్చడం జరిగింది. జై వాసవి.
సభ అధ్యక్షులు శ్రీ టంగుటూరి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు కావలి వామ్ మహిళా సభ్యులందరూ కలిసి ట్రంక్ రోడ్లో ఉన్న ఈ షాప్ దగ్గర పాదచారులకు, ఎండలో తిరిగే ప్రజలందరికీ రస్నా కూలింగ్ వాటర్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిరంతరం వాసవి మహిళా సభ్యులు, లెజెండ్ సభ్యులు, వామ్ సభ్యులు అందరూ కలిసి ఐకమత్యంతో పట్టణంలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా మహిళలందరూ ఐకమత్యంతో పనిచేస్తాం చాలా గర్వకారణంగా ఉంది. అందులో ఈ వామ్ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ సభ్యుడిగా నేను ఉన్నందుకు నాకు ఇంకా గర్వకారణంగా ఉందని తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.